ఇప్పటి వరకు ఎంతో మంది యువ రైతుల స్ఫూర్తిదాయక ప్రస్థానాలు, విజయగాథల గురించి విని ఉంటారు. మంచి జీతం, ఏసీ గదుల్లో పని వదిలి పొలం బాట పట్టిన వారి గురించి తెలుసుకుని ఉంటారు. కానీ చంద్రయాన్ టూ స్థాయి ప్రాజెక్టు కోసం పనిచేసిన అనుభవం వదిలి సేంద్రియ సాగు చేపట్టిన విజయన్ మరింత భిన్నం. కుటుంబంలో తొలి పట్టభద్రుడు, బీఈ వెల్డింగ్ టెక్నాలజీలో ఎంటెక్ పూర్తి చేశాడు. అంతేకాదు సౌత్ ఇండియా ఆర్గానిక్ ఫార్మర్స్ సదస్సులో ప్రధాని మోదీ ప్రశంసలు అందుకున్నాడు తమిళనాడుకు చెందిన యువ రైతు.
ప్రస్తుతం ప్రతిదీ కలుషితమే. ఇంట్లో సరుకుల నుంచి తినే ఆహార పదార్థాల వరకు రసాయనాలతో తయారవుతున్నాయి. ఈ నేపథ్యంలో నాణ్యమైన, స్వచ్ఛమైన ఉత్పత్తులను ప్రజలకు అందించాలని నిర్ణయించుకున్నాడు ఆ యువకుడు. అందులో భాగంగా సేంద్రియ పద్ధతుల్లో ఇరవై ఐదు రకాల కూరగాయలు, పండ్లు పండిస్తున్నాడు. స్వచ్ఛమైన పాలతో నెయ్యి, వెన్నలను తయారు చేస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు. వ్యవసాయం చెయ్యాలి అనుకోవడం వరకు సరేగాని ఏం వదులుకుని ఇటువైపు వచ్చాడో తెలుసుకుంటే ఆశ్చర్యం కలగక మానదు. పొలంలో కూలీలతో సరదాగా కబుర్లు చెబుతూ కలుపు తీస్తున్న ఈ యువకుడు విజయన్. తమిళనాడు సేలం జిల్లా మెట్టూరు స్వస్థలం. కుటుంబంలో తొలి పట్టభద్రుడు. బీఏ మెకానికల్ ఇంజనీరింగ్, వెల్డింగ్ టెక్నాలజీలో ఎంటెక్ పూర్తి చేశాడు. పుణేలోని ఒక సంస్థలో, చెన్నైలోని స్వీడిష్ కార్పొరేట్లో ఐదేళ్లపాటు పనిచేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎల్ఎన్టీలో చేరిన విజయన్ అక్కడ చంద్రయాన్ టూ వెల్డింగ్ పనుల్లో పాల్గొన్నాడు. ఇస్రోలో పనిచేసే సమయంలో రసాయనాలతో కూరగాయలు తినడం వల్ల కలిగే అనర్థాలు తనలో మార్పుకి బీజం వేశాయి. సహజ పద్ధతుల్లో కూరగాయలు, పండ్లు ఎలా పండించవచ్చో ఆలోచించాడు. వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్లలో సేంద్రియ పద్ధతుల గురించి అధ్యయనం చేశాడు. రైజ్డ్ బెడ్ పద్ధతిలో పదిహేను ఎకరాల్లో మిర్చి, ముల్లంగి, బీట్రూట్, బ్రోకలీ, టమాటా వంటి కూరగాయలు, సీజనల్ ఆకుకూరలు పండిస్తున్నాడు. మూడెకరాల్లో అరటి, రెండెకరాల్లో బొప్పాయి సాగు చేస్తున్నాడు.
நம்ம வந்து ஒரு பதினஞ்சு ஏக்கரில் வந்து பார்த்திங்கன்னா வந்து வருடம் முழுசும் காய்கறிகள் பண்ணுற மாதிரி வந்து மாதம் ஒரு பட்டம் நடுற மாதிரி வந்து பார்த்திங்கன்னா வந்து நம்ம வந்து காய்கறிகள், கீரைகள் மற்றும் பழங்களை வந்து நம்ம வந்து பயிர் பண்ணிகிட்டு இருக்கோம். இதில் வந்து பார்த்திங்கன்னா நம்ம வந்து அடிப்படை இயற்கை விவசாயத்தில் வந்து பார்த்திங்கன்னா நம்ம ஆஹ் மண்ணை வளப்படுத்துறது தான். மண்ணை வளப்படுத்துறது அப்படிங்கிறதுனா வந்து ஆர்கானிக் கார்பன் அங்க கரிமத்தை வந்து எப்படி அதிகம் பண்ணுறோம் அப்படிங்கிறது தான் வந்து நம்ம முக்கியமாக வந்து இங்கே செயல்படுறோம். நம்ம இங்கே இதோட நோக்கம் அப்படின்னு என்னங்கிறதுனா, இயற்கை விவசாயத்தை நிறைய பேர்த்துக்கு வந்து கமர்ஷியலாக வந்து பெரிய அளவுலையும் இயற்கை விவசாயம் பண்ண முடியும், அது வந்து லாபகரமாக இருக்க முடியும் அப்படிங்கிற ஒரு மாடல் ஃபார்மாக உருவாக்கணும் அப்படிங்கிறது தான் நம்மளோட நோக்கம்.
కూరగాయలు, పండ్లు మంచి దిగుబడుల కోసం పంట మార్పిడి, మల్చింగ్, ఎరువులు, వర్మీ కంపోస్టింగ్ వంటి సహజ భూ యాజమాన్య పద్ధతులు అనుసరిస్తున్నాడు విజయన్. గిర్, సాహివాల్, కాంగేయం రకం ఆవుల ద్వారా సేంద్రియ ఎరువుతో పాటు స్వచ్ఛమైన పాలు సేకరిస్తున్నారు. వాటితో వెన్న, నెయ్యి తయారు చేసి ప్రీమియం ధరలకు అమ్ముతున్నాడు. ప్రతి ఆదివారం ఫారం పాండ్లో పెంచిన చేపలను విక్రయిస్తున్నాడు.
நம்ம பூர்வீகமும் வந்து பார்த்திங்கன்னா விவசாய குடும்பம் தான். ஸோ வந்து நம்ம வந்து ஆஹ் நம்ம ஒரு சத்தான பொருளை நம்ம தேடுறோம். அதே சமயத்தில் வந்து கன்சியூமராக நமக்கு தேவை அப்படின்னு பார்க்குறப்ப நம்ம இன்றைக்கி வந்து பார்த்திங்கன்னா ஆர்கானிக் பொருள் எல்லாமே விலை அதிகமாக இருக்கும். இன்னொரு பக்கம் நம்மளை வந்து பார்த்திங்கன்னா நம்ம குடும்பத்தில் என்னென்னா விவசாயம் பண்ணால் நம்ம லாபகரமாக இருக்க முடியாது, சரியான நேரத்தில் பணம் சம்பாதிக்க முடியாதுங்கிறதுனால தான் படிக்க வச்சு நம்மளை வந்து முதல் தலைமுறை பட்டதாரியாக வந்து வேலைக்கு போக வச்சாங்க. அப்போ வந்து நம்ம சமூகத்தில் வந்து நமக்கு கூட இருந்து நம்ம பார்த்துருக்குறோம், நம்ம விவசாயம் பண்ணுறப்ப எந்த அளவுக்கு கெமிக்கல் யூஸ் பண்ணுறோம், அது வந்து எவ்வளோ வந்து நமக்கு தீங்கு, இந்த சூழலுக்கான தீங்கு அப்படிங்கிறதையும் பார்த்துருக்குறோம். இன்னொரு பக்கம் வந்து பார்த்திங்கன்னா நம்ம கன்சியூமருக்கு வந்து ஆஹ் நம்ம ம், விஷம் இல்லாமல் காய்கறிகள் கிடைக்கிறதோ இல்லை வந்து பார்த்திங்கன்னா உ- உடல் ஆரோக்கியம் நாளுக்கு நாள் வந்து குறைஞ்சிக்கிட்டே போகிறதையும் நம்ம கண் கூட பார்க்க முடிஞ்சுது. ஸோ ஒரு விவசாயியாகவும் ஒரு கன்சியூமராகவும் அண்டர்ஸ்டாண்ட் பண்ணக்கூடிய வந்து இடத்துல நம்ம இருக்கிறோம் அப்படிங்கிறதுனால நம்ம வந்து நம்ம வந்து விவசாயிகளுக்கு ஒரு வாழ்வாதாரத்தை சரியாக உருவாக்குறதுக்காக ஒரு மாடலாகவும், அதே சமயத்தில் இந்த சூழல்லையும் கன்சியூமருக்கான ஒரு அவேர்னஸ் கொடுக்கறதுக்கான தேவையும் இருக்கிறதா உணர்ந்தேன். அதனால நம்ம வேலையை விட்டுட்டு வந்து முழு நேரமாக நம்ம இயற்கை விவசாயம் செய்ய வந்திருக்கிறோம்.
నాణ్యమైన కూరగాయలు, పండ్లను నేరుగా ప్రజలకు అందించడం విజయన్ ముఖ్య ఉద్దేశం. అందుకే నేరుగా వినియోగదారులకు, వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రజలకు విక్రయిస్తున్నాడు. కూరగాయలను హార్వెస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే పంపిణీ చేస్తుంటాడు. తన ఉత్పత్తుల్లో ఎక్కువగా అమ్ముడయ్యేవి స్థానిక సంప్రదాయ ఆకుకూరలు, ఎర్రమెంతులు, నల్ల బీన్స్, స్కాలియన్లు ముందంజలో ఉంటాయి. ఈ క్రమంలో నవంబర్ పంతొమ్మిదిన జరిగిన సౌత్ ఇండియా ఆర్గానిక్ ఫార్మర్స్ సదస్సులో ప్రధాని మోదీ నుంచి అభినందనలు అందుకున్నాడు.
அதுக்கடுத்து வந்து குறைஞ்சபட்சம் நம்ம தோட்டத்தில் ஒரு மூவாயிரம் விவசாயிகளுக்கு மேலான அளவில் வந்து நம்ம வந்து ட்ரைனிங் கொடுத்துருக்கோம். நம்ம கோயம்புத்தூர் உள்ள அக்ரிகல்ச்சர் யூனிவர்சிட்டி கூட நம்ம வந்து க்ளோஸாக ஒர்க் பண்ணுறோம். ஸோ அங்கே உள்ள ஸ்டூடெண்ட்ஸ்க்கு நம்ம ட்ரைனிங் கொடுக்குறோம். ஆஹ் இந்த மாதிரி வந்து பல வகையான ட்ரைனிங் கொடுத்துட்ருக்கோம். அப்படிங்கிறப்ப வந்து ஆஹ் நமக்கு வந்து பர்சனலாக ஒரு சாட்டிஸ்ஃபேக்ஷன்ஸ் இருக்குது. அது போக வந்து பார்த்திங்கன்னா லாபகரமாகவும் இருக்க முடியும். நம்ம விவசாயம் செய்கிறோம் அப்படின்னா வெறும் நம்ம வந்து பர்சனல் சாட்டிஸ்ஃபேக்ஷனுக்காக தான் மட்டும் தான் செய்யுங்கிறது இல்லாமல் ஒரு லாபகரமான நம்ம இயற்கை விவசாயத்தையும் செஞ்சு காமிக்க முடியும் அப்படிங்கிற மாதிரியான நம்ம முறையிலையும் பண்ணுறோம். அப்படிங்கிறதுனால நமக்கு குறைஞ்சபட்சம் நம்ம வந்து நம்ம கார்பரேட்டில் சம்பாதிக்கிறதுக்கான ஈக்குவலாக அதோட பெட்டரான அளவுக்கு நம்ம இங்கே வருமானத்தை எடுக்க முடியும் அளவுக்குங்கிற நம்ம வருமானத்தையும் நம்ம உருவாக்கி காமிச்சிருக்கிறோம். ஸோ அதனால் வந்து எனக்கு அந்த முழு திருப்தியாகவும் தான் இருக்குது.
ఇంజనీరింగ్ ల్యాబ్లు, చంద్రయాన్ ప్రాజెక్టుల నుంచి కుప్పనూరు పొలాల వరకు సాగిన విజయన్ వంటి రైతులు రేపటి తరం ఆహార భద్రతకు మార్గదర్శకులు అనడంలో అతిశయోక్తి లేదు.